అందరికీ జై భీమ్, నమస్కారాలండి. నా పేరు పర్రే కోటయ్య. నేను All India S C S T Welfare Association Bapatla జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. విషయం ఏమిటంటే, మన రాష్ట్రంలో మరి వైఎస్ఆర్సీపీ వచ్చిన కాడ నుంచి మరి పేద ప్రజలపైన మోయలేని భారం పడుతుంది. మరి అమ్మఒడి మరి ఇవన్నీ చెప్పి పది రూపాయలు ఇచ్చి ఇరవై రూపాయలు లాక్కుంటున్నారు ఈ ప్రభుత్వం పెద్దలు. ఏంటంటే మరి ప్రతి షాపుల్లో రేషన్ బియ్యం కానీ, మంచి నూనె ప్యాకెట్లు కానీ, మరి అలాగే పప్పు దినుసులు కానీ ప్రతిదీ రేట్లు పెంచి మరి పేదవాళ్ళ మీద భారం మోపటం చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరి నిత్యావసర సరుకులు తగ్గించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే ప్రతి షాపుల్లో మరి బి రైస్ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు బియ్యం అమ్ముతున్నారు. ఇరవై ఆరు కేజీలు ఉండాల రైసు బియ్యం ఇరవై ఐదు కేజీలే ఉంటుంది. తనిఖీలు చేసే విజిలెన్స్ అధికారులు ఎవరు లేరు. కాబట్టి ఇప్పటికైనా జిల్లాధికారులు స్పందించి మరి ఆ షాపుల మీద దాడులు జరగాలని జరగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎవరైతే షాపులో అక్రమంగా అన్యాయంగా పేద ప్రజల మీద మరి భారం మోపుతున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి. వాళ్ళ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాల్సిందే షాపుల మీద. ఈ యొక్క ప్రభుత్వం వైఖరిని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. పేదలపై పెనుభారం పడుతుంది. ధనికులు ధనికులుగానే ఉంటున్నారు, పేదలు పేదలుగానే ఉంటున్నారు. పేదల దగ్గర ఈ యొక్క రేట్లు పెంచి దోచుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికైనా సిద్ధ ఉండి మరి ఆ యొక్క రేషన్ షాపుల్లో కానీ, మరి అలాగే బియ్యం కొట్టుల్లో కానీ, మరి అలాగే కిరాణా షాపుల్లో కానీ ఇమీడియట్లుగా రే రేట్లు తగ్గించాలి. అలాగే డీజిలు, పెట్రోల్ కూడా మరి రేట్లు తగ్గించాలని ఈ సభా విధంగా నేను తెలియపరుస్తూ జై భీమ్, జై భారత్.